హాయ్ అండి, ఈరోజు స్పెషల్ ఆలు ఫ్రై. ఆలు ఇలా చిన్న చిన్న ముక్కలుగా కోస్తే ఫ్రై మంచిగా అవుతుందండి. ఆలు ముక్కలు కటింగ్ అయిపోయాయి. ఇలా చిన్నగా కట్ చేసుకొని కళాయి పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పోసుకొని ఒక స్పూన్ తాలింపు గింజలు వేసుకొని, తాలింపు గింజలు వేగినాక రెండు రెండు రెబ్బల పుదీనా కడిగి వేయండి. అది మగ్గినాక కరివేపాకు రెండు రెబ్బలు వేయండి. వేసి కలిపి కొంచెం పసుపు వేయండి. వేసి మిక్స్ చేసి పసుపు వేసి కలబెట్టి అల్లం వేయండి. ఒక స్పూన్ అల్లం వేసి కలిసేలా కలపండి. కలిపినాక మంచిగా మిక్స్ అయ్యాక ఆలు ముక్కలు వేసి మంచిగా కలపండి. మొత్తము మిక్స్ అయ్యేలాగా కలపండి. ఇలా మిక్సీ అయ్యేలాగా కలిపి కొంచెం సరిపడా ఉప్పు వేసి మళ్ళీ కలపండి. ఇలా రెడీ అవుతుంది. కొంచెం మూత పెట్టి ఒక ఐదు నిమిషాలు ఉంచి మంచిగా మగ్గినాక మళ్ళీ కలపండి. అడుగంటకుండా కలిపి అడుగంటకుండా కలిపి సరిపడా కారం వేసుకోండి. నేను టీ టీ స్పూన్స్ రెండు వేసాను. మాది కారం ఘాటు ఎక్కువ ఉంది, అందుకే రెండు టీ స్పూన్స్ మాత్రమే కారం వేసాను. వేసి మంచిగా మిక్స్ చేసి ఇలా ఉడకనివ్వండి. ఉడికినాక కొంచెం మసాలా వేసుకొని మిక్స్ చేయండి. మిక్స్ చేసినాక మళ్ళీ కొంచెం పుదీనా వేసి మంచిగా కలుపుకోండి. టేస్ట్ అదిరిపోతుంది ఫ్రెండ్స్. నా ఛానల్ నచ్చినట్లయితే లైక్ చేయండి, సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ బటన్ ఒత్తండి.